మన ఏపీ ప్రజల కోసం ఏపీ గవర్నమెంట్ అయితే ఇంకొక కొత్త స్కీమ్ని అయితే లాంచ్ చేయబోతుందండి. అదేంటి అంటే ఉచిత కరెంట్ అనేది, అంటే ఫ్రీ కరెంట్ ఇవ్వబోతున్నట్లుగా హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్ మినిస్టర్ అయినటువంటి సవిత గారు అయితే అనౌన్స్ చేశారు. ఈ ప్రోగ్రామ్ని మన నేషనల్ వీవర్స్ డే అయినటువంటి ఆగస్ట్ 7 నుండి కూడా అమలు చేయబోతున్నట్లుగా ఆమె తెలిపారు. ఈ పథకం గురించి మనం ఇప్పుడు కొన్ని విషయాలు అయితే తెలుపుకుందాం. కానీ అది ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ సంక్షేమ పథకాలు అమలవుతూ వస్తున్నాయండి. సో తాజాగా ఏంటి అంటే చేనేత కార్మికులకు ఉచిత విద్యుత్ పథకం అనేది అమలు చేయబోతున్నారు. అది ఎప్పటి నుండి అంటే ఆగస్టు 7 నుండి అయితే అమలు చేయబోతున్నారండి. ఆ రోజు ఏంటి అంటే చేనేత దినోత్సవము. ఇదేంటి అంటే మెయిన్గా హౌస్ దగ్గర కొంతమంది మగ్గాలు యూజ్ చేసుకుంటూ వాళ్ళైతే నేస్తారు కదండి, వాళ్ళకి అయితే 200 యూనిట్ల వరకు ఫ్రీగా అయితే కరెంట్ని ఇస్తున్నారండి. అలా కాకుండా మరమగ్గాలు అనేవి వాడతారు కదండి, వాళ్ళకి అయితే 500 యూనిట్స్ వరకు కూడా ఉచిత విద్యుత్ అనేది ఇవ్వబోతున్నట్లుగా ప్రతిపాదన అయితే తీసుకొని వచ్చారండి. అంతేకాకుండా ఈ చేనేత కార్మికుల కోసం హెల్త్ స్కీమ్ని కూడా వాళ్ళు స్పెషల్గా తీసుకొని వస్తున్నారండి. అది కూడా అమలు చేయబోతున్నట్లుగా మన సవిత గారు అయితే అనౌన్స్ చేశారు. దీనికి గాను రాష్ట్ర ప్రభుత్వం అనేది చేనేత కార్మికుల ఆరోగ్యానికి గాను సరైన నిర్వహణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తామని ప్రస్తావించారండి. అంతేకాకుండా చేనేతదారులు ఇప్పుడు నేతదారులు ఉంటారు కదండి, వాళ్ళు తయారు చేస్తున్న ఉత్పత్తులను ప్రోత్సహించడానికి మరిన్ని ఆప్కో కేంద్రాలను ఏర్పాటు చేస్తామని కూడా తెలిపారండి. ఈ పథకానికి ఎవరైనా అర్హులైనటువంటి వారు ఉంటే మాత్రం వెంటనే అప్లై చేసుకోండి. నెక్స్ట్ ఏంటి అంటే ఇటువంటి గవర్నమెంట్ స్కీమ్స్ కోసం మీకు తెలియాలి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.